మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రభుత్వ మెడలు పంచుతాం, పేద విద్యార్థుల భవిష్యత్తుకు వైఎస్ఆర్సీపీ అండ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఆందోళనలు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అసెంబ్లీ పరిధిలో, నవంబర్ పన్నెండున అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు. వైఎస్ఆర్సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షులు చిన్న శ్రీను.
ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో మరి ఈ నెల తొమ్మిదో తారీఖుని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలన్నీ కూడా ఇప్పటికే ఐదు కళాశాలలు పూర్తి చేసుకున్నాం, ఆల్రెడీ ప్రారంభోత్సవం చేసుకున్నాం, రెండు కళాశాలలు పూర్తయ్యాయి. ఈ మిగతా కళాశాలలు కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయాలి అని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఆయన తొమ్మిదవ తారీఖుని అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో కడుతున్న ప్రభుత్వ వైద్య కళాశాలని ఈ ప్రభుత్వం సంవత్సరాల కాలం అయిన తర్వాత గత ప్రభుత్వంలో ఏ ఏ స్థితిలో ఉందో ఈ ప్రభుత్వంలో కూడా అదే స్థితిని కొనసాగిస్తూ వారి తాలూకా నిర్లక్ష్యాన్ని ఈ ప్రజలకు చూపించాలన్న ఆలోచనతో వారి కార్యక్రమాన్ని ప్రజల ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో మరి తొమ్మిదో తారీఖుని వారు లాంఛనంగా ఆ రోజు నర్సీపట్నంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలియజేసే విధంగానే వారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంతోపాటు వారు ఒక మాట చెప్పారు, ఇది ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవాలి, దీంట్లో ప్రజల తాలూకా భాగస్వామ్యాన్ని కలిగించాలి, ఒక రాజకీయ పార్టీగా మన అభిప్రాయమే కాదు, ఇది ప్రజల తాలూకా ఆలోచన, అన్ని వర్గాల వారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల వారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలతో కూడా మమేకమై ప్రజలతో కూడా సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాం. ఇప్పటికే ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయనగరం జిల్లాలో చూసుకుంటే సుమారుగా ఏడు నియోజకవర్గాల్లో కానీ ఉమ్మడి జిల్లాలో ఉన్న మిగతా నాలుగు నియోజకవర్గాలు పదకొండు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభమైంది. ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. గ్రామాలు గ్రామాల్లోకి వెళ్ళి వారి వారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను ఇప్పటికే ప్రారంభోత్సవం చేసుకొని ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యం కావాలి, ప్రజలకు తెలియాలి. కొన్ని మీడియాలో కొన్ని పత్రికల్లో కొన్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని తీసుకెళ్తున్నారు. కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రం పెట్టుబడి పెడితే మాత్రం ఇది పూర్తయ్యే ఈ కళాశాలని ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటు పరం చేసే విధంగా ముందుకు పోతుంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని చెప్పి ఇప్పటికే దీన్ని ఒక షెడ్యూల్ కార్యక్రమం లాగా గతంలో నిర్ణయించాం. దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఎనిమిదో తారీఖుని నియోజకవర్గ స్థాయిలో ఒక ర్యాలీని జరపాలని, ఆ ర్యాలీ ద్వారా రెవెన్యూ అధికారులకి ఆ వినతిపత్రం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే పార్టీ నిర్ణయించింది. ఆ కార్యక్రమాన్ని, దానికి సంబంధించిన కార్యక్రమం తాలూకా పోస్టర్ ఇవాళ ఆవిష్కరిస్తూ మరి ఆ కార్యక్రమాన్ని కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖుని మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సైతం పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఇదే కాకుండా పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యం చేసుకుంటూ, లేదు దీనికి సంబంధించిన మద్దతు ఇచ్చిన అన్ని వర్గాల వారిని దీన్ని సమీకరించుకుంటూ వారిని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పి మీ ద్వారా పిలిపిస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా ఎన్నుకున్న ప్రభుత్వం ఆ ప్రజల తాలూకా అవసరాలు కానీ ఆ ప్రజల తాలూకా ప్రాథమిక హక్కుల్ని భంగం కలిగించే విధంగా ప్రవర్తించకూడదు అనేది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఏ ప్రభుత్వమైనా ఎన్నాళ్ళైనా విద్య వైద్యం ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు ఉచితంగానే అందించాలి తప్ప అది ఎప్పుడూ కూడా సామాన్యుడికి అందుబాటులో లేకుండా ఉండకూడదు అనేది ఆనాటి నుంచి చెప్పిన పరిస్థితి. దానికి అనుగుణంగానే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు విద్య కానీ వైద్యం కానీ ఎప్పుడు కూడా కార్పొరేట్ స్థాయిలోనే విద్య కానీ లేదు కార్పొరేట్ సూపర్ స్పెషాలిటీ స్థాయిలో వైద్యం కానీ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ పదిహేడు మెడికల్ కళాశాలలు పెట్టి చాలా మంది చెప్తా ఉన్నారు, ఏదో మెడికల్ కళాశాలలు అంటే ఏదో సీట్లు వస్తాయి లేకపోతే ఆ డాక్టర్లు వస్తారని. దాంతోపాటు ఐదు వందల పడకల ఆసుపత్రి వస్తుంది, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వస్తుంది అనే విషయాన్ని కొన్ని పత్రికలు కానీ కొన్ని రాజకీయ పార్టీ ఇవాళ ఉన్న రాజకీయ పార్టీ కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలు కానీ చెప్తా ఉన్న మాటలు. ఒక ప్రభుత్వ వైద్య కళాశాల వస్తుందంటే వైద్య కళాశాలతో పాటు ఒక ఐదు వందల పడకల ఆసుపత్రి, ఆసుపత్రితో పాటు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్న టెక్నాలజీతో పాటు సూపర్ స్పెషాలిటీ వైద్యం అందే పరిస్థితి వస్తుంది, ఉచితంగా అందే పరిస్థితి వస్తుంది. ఏ ఒక్కరు కూడా నాకు నిండు నీరు నిండయే, నేను పేదవాడిని, నాకు అవకాశం లేదనే భావన లేకుండా ఎలాంటి వైద్యమైనా అందించే పరిస్థితి ఇక్కడికి వస్తుందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. వారికి ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం, ప్రజా వైద్యం అనేది ప్రజల కోసం చేసే ప్రజల హక్కు. ఆ హక్కుని మీరు దాన్ని కార్పొరేట్ వైద్యాన్ని తీసుకెళ్తూ ఏమంటే మీరు ఎంతసేపు సీట్ల గురించి మాట్లాడతారు, మేమేం సీట్లు ఫీజులు పెంచలేదనో లేదా గత గత ప్రభుత్వం ఇస్తుందనో ఈ రకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మన చుట్టుపక్కనే మనకు అందుబాటులో ఉన్న ఒక మెడికల్ కళాశాలలు ఉన్నాయి. హాస్పిటల్ వైద్యం ఏ రకంగా ఉంటుంది, హాస్పిటల్ ఏ రకంగా పేదవారు వెళ్ళి వైద్యం చేయించుకోగలరని అడుగుతా ఉన్నాను.